హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి విగ్రహం ఏ విధంగా తయారు చేశానో ప్రతి పార్ట్ కూడా డీటెయిల్గా చూపిస్తాను. ఆ అమ్మవారి ముఖం చూడండి, ఇది అమ్మవారి చేతితో పట్టుకున్నటువంటి గొడ్డలి, ఆభరణాలు, ఇంకా ముక్కుపై నత్తు, కమ్ములు అన్నీ కూడా డీటెయిల్గా చేశాను. అమ్మవారి చెవులోను కూడాను. ఇంకా ఫినిషింగ్ అయితే పూర్తిగా అవ్వలేదు, ఇంకా కింద కూడా చీర అన్నీ కూడా తయారు చేయాలి. ఆర్నమెంట్స్ చూడండి, ఇదిగోండి ఈ పార్ట్ ఇంకా అవ్వలేదు. ఆ చేతులు ప్రతిదీ కూడా డీటెయిల్గా చేస్తాము. ఇది నేను తయారు చేసిన విగ్రహం అని అందంగా తయారు చేశాను దీన్ని. ఇంకా ఫినిషింగ్ ఇంకైతే చాలా ఉంది. కిరీటం చూడండి, ఇంకా కింద పార్ట్ అయితే తయారు చేయాలి. ఇప్పుడు దాన్ని తయారు చేస్తే పక్కన కనిపిస్తుంది యాలి సింహము. ఈ గుడిలో ప్రతి మూలన అయితే ఉంటాయి. ఇప్పుడు నేను దీన్ని తయారు చేయాలి. ఇంకా సిమెంట్ పెట్టుకొని తయారు చేసిన తర్వాత ఏ విధంగా ఉందో మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చాలా పెడతాను నేను. నేను మీ రాము కొంపంగి, గుని తార్చినాది. Thank you.